నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారం. kavi yakoob గారు ప్రత్యక్షంగా కొద్ది కాలం నుంచే తెలిసిన, పరోక్షంగా దాదాపు 26-27 సంవత్సరాల నుంచి తెలుసు. ఎలా అంటే వారి మేడం లక్ష్మి గారు, తర్వాత నేను ఒక కాలేజీలో కొంతకాలం వర్క్ చేశాం. అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువ కలుస్తున్నాం. ఎప్పుడు కలిసినా కూడా మీరు సాహిత్య కార్యక్రమాలు చేస్తున్నప్పుడు ఇలా చేయాలి, కేరళలో ఇలా చేస్తారు, తమిళనాడులో ఇలా చేస్తారు అని కంటిన్యూస్గా నాకు ఏదో ఒక సలహా విషయాలన్నీ చర్చిస్తూనే ఉంటాడు. మధ్యలో మేము ఏదన్నా చర్చిస్తున్నప్పటికి కూడా ఆ మొబైల్ తీసుకొని ఆ కవి సంఘం సంబంధించిన పోస్టర్ చేస్తూ ఉంటాడు. ఇటు వినన్నా అంటే కొద్దిసేపు మాట్లాడతాడు, మళ్ళీ ఆ మొబైల్ పట్టుకొని ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. అంటే నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట ఎప్పుడు, ఎందుకు ఈయనకి ఇంత అంటే ఆదరణ అన్నది మనకి ఎట్లాగో కనిపిస్తూ ఉంది, అంటే ఇంత మనుషుల పట్ల లేకపోతే కవుల పట్ల రాబోయేటువంటి భావి భారత కవుల్ని తయారు చేసేటువంటి ఆ కార్యం పట్ల ఈయనకున్నటువంటి ఆసక్తి, అదేవిధంగా మనుషుల్ని కలిసినప్పుడు కూడా అంటే రవీంద్రభారతి ప్రాంతంలో తిరుగుతూ ఉంటాడు కదా ఎక్కువగా, అంటే మనం అంతా కలిసినప్పుడు ఆప్యాయంగా వాళ్ళని దగ్గర తీసుకోవడము, ఇవన్నీ కూడా వారి యొక్క వ్యక్తిత్వాన్ని తెలియజేస్తూ ఉంటాయి. ఇందాక వీరందరూ చెప్పారు, దాశరథి గారు, బిరుదరాజు రామరాజు గారు, సినారే గారు, ఇట్లా పెద్దవాళ్ళందరినీ మనము స్మరించుకుంటూ జయంతులు చేస్తున్నాం, వర్ధంతులు చేస్తున్నాం, వారి సాహిత్య సృజన మీద కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ ఈ తరం ఉన్నటువంటి ఈ కవులు ఎవరైతే ఉన్నారో, సాహితీవేత్తలు ఎవరైతే ఉన్నారో వీరందరి మీద కూడా అంటే వాళ్ళ ఆలోచన ఏంటి, ఇదొక టార్చ్ లైట్ లాగా, ఒక ఒలింపిక్ జ్యోతి ఒకరు పట్టుకొని వస్తారు, ఒకరికి అందజేస్తారు, వీడు పరిగెత్తుతారు, మళ్ళీ వాడు పరిగెత్తుతారు. ఇట్లా ఈ పరంపరని సాహిత్యాన్ని మనం తీసుకెళ్ళినప్పుడు ఈ స్పిరిట్ అనేటువంటిది ఒకరి నుంచి ఒకరికి వెళ్ళాలి. ఒకరు చెప్పే విధానం ఒకరు ఉంటుంది, ఇంకొకరి ఆలోచన విధానం ఇంకొకరి జీవితం ఒక రకంగా ఉంటుంది. మరి ఇటువంటి ఈ టార్చ్ని ఒకరి నుంచి ఒకరికి అందించాలంటే ఈ తరతరాలకు సంబంధించిన, వివిధ తరాలకు సంబంధించినటువంటి సాహితీవేత్తల యొక్క సృజన సదస్సులు అనేటువంటివి జరగాలని ఒకసారి చాలా సందర్భాలలో వచ్చాము. ఒకసారి ప్రాక్టికల్గా ఈ బడే సాబ్ గారు వచ్చి అడిగారు. అడిగినప్పుడు తప్పకుండా చేద్దామని చెప్పాము. ఇదే మొదటి సదస్సు కింద దీన్ని తీసుకొని ఈ ఆధునిక తరం ఉన్నటువంటి సాహితీవేత్తలందరినీ కూడా, వారి యొక్క సాహిత్యాన్ని అందరినీ కూడా రాబోయేటువంటి తరాలకి పరిచయం చేద్దాం. వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, వారి యొక్క సాహితీ సృజన ఏంటి, ఇందులో నుంచి ఏం తీసుకుంటారు వాళ్ళు, yakub గారి నుంచి మానవత్వం తీసుకుంటారా లేకపోతే ఇంకో కవి నుంచి ఇంకోటి తీసుకుంటారా అనేటువంటిది చాలా ఆవశ్యమని ఈ సందర్భంగా నేను భావించాము. అప్పుడు ఈ సందర్భంగానే కొత్త డైరెక్టర్ గారు కూడా మనకు రావడం జరిగింది. వారితో కూడా చర్చించిన తర్వాత ఇది చేద్దామని అనుకొని బడే సాబ్ అడిగినప్పుడు వారికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ఆ పూర్తి సన్నద్ధతని తెలియజేశాం. అందులో భాగంగానే పునాసాలు కూడా ఇందాక సంగీశెట్టి సార్ అడుగుతున్నారు, పునాసాలు కూడా ఈ తరం కవుల్ని పరిచయం చేసేటువంటి ప్రయత్నం కూడా మొదలుపెట్టాం ఆల్రెడీ. మొట్టమొదట అమ్మంగి వేణుగోపాల్ గారిని ఒక అంతకుముందు ఉన్నటువంటి సంచికలో పరిచయం చేశాం. మొన్నటి సంచికలో నాళేశ్వరం శంకరం గారిని ఏనుగు నరసింహారెడ్డి గారు వారి వ్యక్తిత్వం మీద, తర్వాత సాహిత్యం మీద ఒక పరిచయ వ్యాసం రాశారు. తర్వాత జూకంటి జగన్నాథం గురించి రాశారు. ఒక సాహిత్యం ద్వారానే ఒక పద్మశ్రీ అవార్డు పొందినటువంటి కూరెళ్ళ విఠలాచార్య గురించి కూడా రాశాము. రాబోయేటువంటి ప్రతి పునాసాలో ఈ కాలం తప్పకుండా ఉంటుంది. ఈ సాహితీ సృజన యొక్క వ్యాసాన్ని కూడా మనం రాబోయేటువంటి పునాసాలో మనం ప్రచురణ చేస్తాము. కాబట్టి ఆధునికంగా ఇప్పుడు మనకు లైవ్గా ఉన్నటువంటి ఈ తరం కవుల్ని, ఈ తరం సాహితీవేత్తల్ని గౌరవించుకోవాలి. వారి యొక్క ఆలోచన విధానాన్ని మనం తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా కొనసాగింపాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అదే కాకుండా సాహిత్యవారం అనేటువంటిది కొంతకాలం కింద మనం మొదలుపెట్టాము. ఆ సాహిత్యవారానికి ఒకటో శనివారం, మూడో శనివారం కూడా ఇక్కడే జరిగేటట్టుగా కొత్తగా వచ్చినటువంటి డైరెక్టర్ గారిని అంటే వారితోని ఆలోచించిన వెంటనే వారు ఒప్పుకొని ఒకటో శనివారం, మూడో శనివారం సాహిత్యవారం ఉంటుంది. దీంతో పాటు కేంద్ర సాహిత్య అకాడమీ వారు చేసేటువంటి కవి సంజయ్ ఇటువంటి కార్యక్రమాలు కూడా సాహిత్య అకాడమీ ఈ ప్రాంగణంలోనే, అంటే ఇటువంటి ఆధునిక కవులతోటి వారి యొక్క ఆలోచన ఏంటి, సాహిత్యం ఎందుకు వచ్చారు, ఎటువంటి సాహిత్య సృజన ఇప్పుడు వస్తున్నట్టు ఇవన్నీ కూడా చర్చించడానికి ఒక ప్లాట్ఫామ్ కూడా మనం క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు మన కార్యక్రమాలు అనేటువంటివి ఇంకా బాగా జరుగుతాయి. సాహితీ అభివృద్ధి అనేటువంటి, సృజన అనేటువంటిది బాగా జరుగుతుంది. వీటన్నిటికీ ఇది ఒక మొట్టమొదటి జరుగుతున్నటువంటి సదస్సు కింద నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఈ కార్యక్రమం ఇంకా విజయవంతం కావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.